ఈరోజు మనం సహాయం చేసిన వ్యక్తిని ఎప్పుడూ మర్చిపోకూడదండి. మన ఇంటికి వచ్చి ఎవరు మన రూపాయి సహాయం చేయరండి.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా జగన్ మాత్రం ఖచ్చితంగా అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
జగనన్న దయ వల్ల ఈరోజు సచివాలయం సిబ్బంది అంటే తెల్లవారి 5వ గంట తలుపు కొట్టి మనకు పెన్షన్లు ఇస్తున్నారంటే అది జగనన్న దయ వల్ల. మనం ఆడవాళ్ళు ఇంట్లో మామూలుగా వ్యక్తులుగా ఉండేవాళ్ళం అండి. అలాంటిది ఈ రోజు నేను 100 మందిలో వచ్చి గర్వంగా చెప్పుకుంటున్నానంటే జగనన్న దయ వల్ల చెప్పుకుంటున్నాను. మనం అతని రుణం తీర్చుకునే టైం మనకు వచ్చిందని అతనికి మళ్ళీ మనం ఓటేసి గెలిపించుకుందాం.
మీ దీవెనలు దేవుడు ఆశీస్సులు అని మాత్రం ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా.
జగనన్న ప్రభుత్వం మాకు ఇంకా రావాలి, ముందు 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 మాకు జగనన్నే కావాలి. నేను అమ్మఒడి వచ్చింది, నాకు రుణమాఫీ వచ్చింది, టైలరింగ్ డబ్బులు తీసుకున్నాను. నా ఒక్క మహిళ, నేను ఇంట్లో ఉన్న మహిళకే నాకు ఇన్ని పథకాలు వచ్చాయండి.
ఈ రోజు మీ బిడ్డ ఇన్ని పేదలకు ఇన్ని పథకాలు ఎలా ఇవ్వగలుగుతున్నాడు అని ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
జగనన్న ప్రభుత్వం మళ్ళీ మనకు రావాలి, జగనన్న మనకు కావాలి.